ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ మితము గానె పలికి మితిలేని హితమును చేయుచుండవలయు చేసనేని అతడే పూజ్యుడగును క్షితివలయంబున తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ ఆ మితము గానె పలికి మితిలేని హితమును చేయుచుండవలయు చేసనేని అతడే పూజ్యుడగును క్షితివలయంబున తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ మేటైన తెలుగు ధీరుడా, గడుసైన పరాక్రమవంతుడా, ఓ తెలుగు మానవుడా, ఈ సమాజంలో మనిషి నేర్చుకోవలసింది ఒక్కటే, మితముగా పలకడం. అంటే తక్కువగా మాట్లాడడం. వ్యక్తుల మధ్య, పెద్దల మధ్య, ముఖ్యంగా పూజ్యుల మధ్య, గురువుల మధ్య, సమాజంలో 10 మంది వ్యక్తుల మధ్య తక్కువగా మాట్లాడడం, ఇతరులకు ఎక్కువ హితాన్ని కలిగించే పనులు చేయడం చాలా నేర్చుకోదగ్గ గొప్ప విషయం. ఇవాళ ఊరికే మాటలు కోటలు దాటుతాయే తప్ప ఏ పని చేయడానికి నోచుకోరు. అంటే ఏదైనా ఒక పని చేయాలంటే చైతన్యం, ఆ స్పృహ, ఆ బాధ్యత, ఆ కర్తవ్యం అవన్నీ మర్చిపోయి కేవలం మాటలతో పొద్దుపుచ్చడం చాలా అలవాటైపోయింది చాలామందికి. అది చాలా బాధాకరం, శోచనీయం. ముఖ్యంగా యువతి యువకుల్లో ఇవాళ మాటలతో పొద్దుపుచ్చుతూ సోమరిగా గడిపే ఈనాటి తరం విద్యార్థుల్లో, యువతి యువకుల్లో మనం కలిగించాల్సిన గొప్ప భావన ఏమిటయ్యా అంటే, నాయనలారా, మితంగా మాట్లాడండి. పెద్దల మధ్య తక్కువ మాట్లాడి గురువుల నుంచి, మార్గనిర్దేశకుల నుంచి ఎక్కువ గ్రహించడానికి అలవాటు పడండి. ఇతరులకు మితిలేని హితమును కలిగించే గొప్ప పనులు చేయడం, ఏదో ఒక సేవా రంగాన్ని ఎంచుకొని సామాజికంగా ముందుకు రాణించాలా అన్న స్పృహలో జీవించండి అన్నది ఇవాళ మనం తెలియజేస్తున్న గొప్ప భావన. అట్లా మనం ఇతరులకు చేసే సేవ లేదా మానవ సేవే మాధవ సేవ అంటూ ఆ భావనతో ఎప్పుడైతే మనం నిస్సహాయులకు లేదా ఒక రకమైన అభాగ్యులకు, అశాంతులకు, అభాగ్యులకు మనం చేయగలిగినటువంటి సేవ ఏదైనా చేస్తే అట్టి వాణ్ణి పూజ్యుడుగా ఈ క్షితివలయమున సర్వభూమండలమున గౌరవిస్తారు, పూజ్యుడుగా ఆరాధిస్తారు అనే అభిప్రాయం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.